సర్దుకుపోదాం రండి. సర్దుకు పోవటమా? <laughs> నో వే. ఈ రోజుల్లో ఎవ్వరి కదిపినా మనకు వినిపించే మాట ఇది. ఈ స్టేట్మెంట్ తో పాటు కొన్ని వందల ప్రశ్నలు కూడా కురిపిస్తారు. అసలు ఎందుకు సర్దుకుపోవాలి, నేను ఎందుకు సర్దుకుపోవాలి అంటూ మన మీద దూసుకు వస్తారు. పొరపాటున సర్దుకోవచ్చు కదండి అని మనం సలహా ఇవ్వగానే అదేదో వాళ్ళ ఆస్తి రాసి ఇమ్మన్నట్టుగా, చేయకూడని పనేదో చేయమన్నట్టుగా చూస్తారు మన వైపు. ఎక్కడ ఎవరి మధ్య ఈ సర్దుకుపోవటం ఈ ప్రశ్న లేదు. అది ఏ సంబంధమైనా కానివ్వండి. అది సరే, ఈ మధ్య అబ్బాయిలు అమ్మాయిలు పెళ్లి చేసుకోవడానికి తెగ ఆలోచిస్తున్నారు తెలుసా? ఎందుకు అంటారా? ఇందుకేనండి, అదే ఎక్కడ సర్దుకుపోవాల్సి వస్తుందో అని. ఇద్దరు సర్దుకుపోవడానికి సిద్ధంగా లేరు కాబట్టి గొడవలు ఎలాగూ తప్పవు. ఆ గోలంతా ఎందుకు, అసలు పెళ్లి మానేస్తే గొడవే పోతుంది కదా అన్న అభిప్రాయానికి వచ్చేస్తున్నారు సుమా. దాంతోపాటు పెళ్లి చేసుకోవడానికి కొన్ని లక్షలు ఖర్చు, ఆ పైన వద్దనుకుంటే మరీ కొంత ఖర్చు, కొన్ని రోజులు ముచ్చటగా మిగిలే దానికోసం ఇంత డబ్బు వేస్ట్ ఎందుకండి? హాయిగా లివింగ్ రిలేషన్ అయితే రూపాయి ఖర్చు ఉండదు, నచ్చితే కలిసి ఉంటాం, లేదంటే బాయ్ చెప్పి బయటికి వచ్చేస్తాం. సో సింపుల్ అనేస్తున్నారు. బామ్మలు, అమ్మమ్మలు, తాతమ్మలు, ఇది మన పద్ధతి కాదని ముక్కున వేలేసుకున్నా, నెత్తి నోరు కొట్టుకున్నా, మొత్తుకున్నా సారీ, ఈ ప్రపంచంలో నాకు నచ్చని ఒకే ఒక మాట సర్దుకుపోవటం. దానికి ఏది వదులుకోవటానికైనా మేము రెడీ అని ఖచ్చితంగా కుండ బద్దలు కొట్టి మరీ చెప్తున్నారండి. అమ్మా నాన్నలతో సర్దుకుపోలేరు, కావాలంటే ఇల్లు వదిలి వెళ్ళిపోతారు. అన్నదమ్ములతో సర్దుకుపోలేరు, కావాలంటే మాటలు మానేస్తామంటారు. అక్కా చెల్లెలతో అసలు సంబంధమే లేదంటారు. పోనీ అత్తగారితో సర్దుకుపోమంటే కావాలంటే వేరే కాపురం పెడతారు. స్నేహితులతో సర్దుకుపోలేరా అంటే మీ సోపతే వద్దురా బాబు, బాయ్ టాటా అని చెప్పేస్తారు. ఇక భార్యాభర్తలు సర్దుకుపోమంటే అసలు కావాలంటే విడాకులు తీసుకోండి అని నిర్మోహమాటంగా చెప్పేస్తున్నారు. ప్రపంచంలో సర్దుకుపోమంటే చావునైనా చేస్తాం కానీ మా వల్ల కాదు అని బల్లగుద్ది చెప్తున్నారు. సో సింపుల్, ఏది వదులుకోవడానికైనా రెడీ, కానీ సర్దుకుపోమని మాత్రం అడగండి. ఎందుకంటే మా ఇగో దెబ్బతింటుందండి ఇక్కడ కదా అండి. జీవితం అంటేనే సర్దుకుపోవడం కదా. ఒక్కసారి ఆలోచించండి.
పరిస్థితులకు సర్దుకొని పోతే తమను తాము తక్కువ చేసుకుంటున్నాము అనే భావన చాలా మందిలో ఉంది. అనవసరమైన అలకలకు పోతే చివరకు నష్టపోయేది ఎవరు? మనమే కదా. ఏటిలో తోటి జీవులతో పడటం లేదని చేప అలిగి ఒడ్డుపైకెళ్తే ఒరిగేదేముంటుంది? పైగా ప్రాణానికి ముప్పు వాటిల్లుతుంది కదా. ఓపికతో మన వంతు వచ్చే వరకు వేచి చూసి మన ఉనికిని చాటుకోవటం వేరు. అంతేకాని ఒకంత అసహనంతో ఏటికి ఎదురిస్తే ఏమవుతుంది? ఒక్కసారి ఆలోచించండి. జీవితం రంగుల రాట్నం లాంటిది. ఒకసారి ఒక కుర్చీ పైన ఉంటుంది, మరోసారి మరో కుర్చీ పైన ఉంటుంది. స్థానం ఏదైనా సర్దుకుపోతేనే కదా జీవన చక్రం అనేది సాఫీగా సాగిపోతుంది. నువ్వు జీవితంలో ఎప్పుడూ వైఫల్యాన్ని చూడలేదంటే నీ లక్ష్యాలు అంత గొప్పవి కాదని అర్థం. నీకు ఎన్నడూ సవాలు ఎదురు కాలేదంటే నువ్వు అసలు లక్ష్య సాధనకు ప్రయత్నమే చేయలేదని అర్థం. వైఫల్యాలు మన వృద్ధికి ఇంధనంగా పనిచేస్తాయి. సవాళ్లు మన నైపుణ్యాన్ని సానపెడతాయి. ప్రయోగించినప్పుడే కదా ఆయుధం ఎంత శక్తివంతమైందో తెలుస్తుంది. ఉపయోగించినప్పుడే కదా నీ సామర్థ్యాలు, సత్తా ఏమిటో అర్థమవుతుంది. కాబట్టి కష్టం వచ్చిందని కుమిలిపోకుండా ఓర్పుతో, నేర్పుతో ఎలా ముందుకు వెళ్ళాలో తెలుసుకుని అడుగు వేస్తే నీకు విజయం తథ్యం. సో దయచేసి సర్దుకుపోదాం రండి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా యొక్క క్లాసుల వివరాల కోసం ఈ క్రింది నెంబర్లను సంప్రదించండి. Thank you.